రాజమండ్రి నుంచి వచ్చాను నేను. ఇప్పుడు క్రౌన్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. బేసికల్గా నేను ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ని, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్లో. ఆఫ్టర్ గ్రాడ్యుయేషన్ నాకు ఇమీడియట్గా స్టేట్ గవర్నమెంట్ జాబ్ రావడం జరిగింది. యాజ్ ఏ గెజిటెడ్ ఆఫీసర్గా నేను జాయిన్ అయ్యాను. మీకు ఎన్ని ఎందుకు చెప్తున్నానంటే, నేను గవర్నమెంట్ గవర్నమెంట్ ఆఫీసర్గా జాయిన్ అయ్యి ఫోర్టీన్ ఇయర్స్ చేసిన తర్వాత వరల్డ్ వైడ్గానే ఎలక్ట్రానిక్స్ ఇండస్ట్రీస్లో వచ్చిన మార్పుల వల్ల మేము ఆ జాబ్ని వదులుకోవాల్సి వచ్చింది. అలాగే తర్వాత నా ఓన్ బిజినెస్ స్టార్ట్ చేశాను నేను. దాన్ని కూడా మంచి పీక్ స్టేజ్ తీసుకొచ్చాను. Per month one crore turn over చేసేవాడిని నేను. అది కూడా మల్టీనేషనల్ కంపెనీస్ ద్వారా కాంపిటీషన్ తట్టుకోలేక ఆ బిజినెస్ నుంచి కూడా బయటికి రావాల్సి వచ్చింది. అలా తర్వాత ఏ బిజినెస్ చేయాలి అనే మీమాంసలో ఒక ఆరు సంవత్సరాలు అలాగే ఉన్నాను నేను. నా టెక్నికల్గా కొన్ని కంపెనీస్కి నేను కొన్ని ప్రపోజల్స్ అవి తయారు చేస్తూ ఒక సిక్స్ ఇయర్స్ నా ప్రయాణం అలా గడిపాను. నా మెయింటెనెన్స్ అనేది అలా జరిగిపోయింది. నా పిల్లలిద్దరు కూడా, మా అమ్మాయి యూఎస్లో ఉంటుంది, మా అబ్బాయి బెంగళూరులో జాబ్ చేస్తున్నాడు, ఇద్దరు వెల్ సెటిల్. అయినా కానీ నేను ఏంటంటే ఒక మంచి హ్యాబిట్ ఉంది నాకు. గత ముప్పై సంవత్సరాల నుంచి డైలీ టూ అవర్స్ షటిల్ ఆడతాను నేను, షటిల్ బ్యాడ్మింటన్. అలా ఆడడం వల్ల ఏమైందంటే నాకు మోకాళ్ళు పెయిన్ రావడం మొదలుపెట్టింది. మా ఫ్రెండ్స్తో మాట్లాడుతుంటే ఈ వెస్టీజ్ అని ఉంది, దాంట్లో కొన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి, అవి వాడి చూడండి ఎలా ఉంటాయో అని చెప్పి నేను వాడి చూశాను. నేను త్రీ మంత్స్లో అంతకుముందు ఎంత నేను ఎలా ఆడేవాడినో అది రీగెయిన్ చేయగలిగాను. ఆ తర్వాత నేను థర్టీ ఇయర్స్ కుర్రోళ్ళతో కూడా సిక్స్టీ ఇయర్స్లో సమానంగా ఆడగలుగుతాను ఈరోజు. My age sixty years. అలా స్టేట్ విన్ అయ్యాను, నేషనల్ ఆడాను నేను. తర్వాత నేను ఒక్క మ్యాచ్లో ఇంటర్నేషనల్ ఆడే ఒక అవకాశానికి పోగొట్టుకున్నాను. ఈ ఇయర్ నేను ఇంటర్నేషనల్ ట్రై చేస్తున్నాను, ఖచ్చితంగా ఇంటర్నేషనల్ ఆడతాను నేను సిక్స్టీలో, పక్కా అది నా ఎయిమ్. అలాగే నేను ఎందుకు చెప్పానంటే బిజినెస్లో కూడా నేను ఫెయిల్ అయ్యాను, అలాగే ఒక గవర్నమెంట్ జాబ్ సెక్యూర్డ్ జాబ్ వచ్చి కూడా ఫెయిల్ అయ్యాను. అలాంటిది ఈ ప్రొడక్ట్స్ వాడడం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ, అప్పటి వరకు నాకు డైరెక్ట్ సెల్లింగ్ తెలియదు, ఎందుకంటే డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏంటో అది తెలియదు. అలాంటిది ఒక మీటింగ్ అటెండ్ అయ్యాను నేను విజయవాడలో, రాజేష్ గారు పవర్ అకాడమీ మీటింగ్. ఆ మీటింగ్లో చూసా గ్రద్ద స్టోరీ విన్నాను. అప్పుడు నేను గ్రద్ద అనేది ముప్పై సంవత్సరాల తన వయసు అయిపోయిన తర్వాత మరలా దాని గోర్లు పీక్కుని రెక్కలు కొట్టుకుని మళ్ళా కొత్తగా గోర్లు తీసుకుని ఎలా అయితే పునర్జన్మెత్తుద్దో అలా నేను కూడా బిజినెస్ చేయొచ్చు. మళ్ళా పాత బిజినెస్ నేను ఎలాగైతే చేసి ఉన్నానో అదే ఆదాయాన్ని మళ్ళీ దీనిలో తీసుకోవచ్చు అని నాకు కనపడింది. అక్కడ మొదలుపెట్టాను. అప్పటి నుంచి ఒక త్రీ మంత్స్లో అప్పటికి నేను సిల్వర్ డైరెక్టర్గా ఫస్ట్ మీటింగ్ ఆడాను. అప్పటి వరకు నాకు ఆ పవర్ అకాడమీ అంటే తెలియదు, ఓన్లీ నా అప్లైన్ తప్పితే. రాజమండ్రిలో నేను ఒక్కడనే జూమ్స్ ద్వారా నేర్చుకున్నాను. ఆ మీటింగ్ తర్వాత మా అప్లయన్స్ అందరితోటి కాంటాక్ట్లో, రెహమాన్ గారు, మా మస్తాన్ వలీ గారు, నాగేంద్ర గారు, రాజేష్ గారు, వీళ్ళందరితో కాంటాక్ట్లో ఉంటూ పెంచుకొని త్రీ మంత్స్లో స్టార్ డైరెక్టర్ అయ్యాను నేను. ఆ తర్వాత త్రీ ఇయర్స్ ఇక్కడ నా బిజినెస్ కూడా ఉంది నాకు. ఇప్పుడు ఇప్పుడు కూడా బిజినెస్ ఉంది. ఆ బిజినెస్లో కొద్ది ప్రాబ్లమ్స్ ఉండి నేను ఒక వన్ ఇయర్ అయితే కాన్సన్ట్రేట్ చేయలేకపోయాను. లాస్ట్ జనవరిలో క్రౌన్ డైరెక్టర్గా అచీవ్ అయ్యి ఇప్పుడు నా ప్రజెంట్ ఇన్కమ్ ఫార్టీ ప్లస్. ఈ డిసెంబర్ ఎండ్ నాటికి నేను లక్ష రూపాయలు అయితే తీసుకోవాలని నమ్మకం నాకు ఉంది ఖచ్చితంగా. అలాగే ఆల్రెడీ నా టీంలో ఒక పదహారు మంది డైరెక్టర్లు ఉన్నారు. దానిలో యాక్టివ్గా ఉన్న వాళ్ళు పన్నెండు మంది. ఆల్మోస్ట్ వాళ్ళని కూడా అందులో ఒక ఐదుగురు నేను యాభై వేలు దాటేటట్టుగా తయారు చేస్తాను. ఇద్దరిని లక్ష రూపాయలు నా కింద లక్ష రూపాయలు తీసుకున్న వాళ్ళు ఇద్దరు నేను తయారు చేయగలని నమ్మకంతో వర్క్ చేస్తున్నాను. ఖచ్చితంగా డిసెంబర్ నాటికి నేను వన్ ల్యాక్ తీసుకుంటాను. అలాగే ఈ ప- ఈ వెస్టీజ్ ద్వారా ఆల్ ఫండ్స్ ఎలైట్ క్లబ్ కూడా తీసుకోవాలనేది నా ధ్యేయం. Thank you, thank you so much.